చేనేత వృత్తి మనుగడ, చేనేత కార్మికుల సంక్షేమం, చేనేతలకు రాజకీయ ప్రాధాన్యం అంశాలపై చర్చ, కార్యాచరణపై All India Weavers Federation Andhra Pradesh రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో మంగళగిరిలో మార్చి 3వ తేదీ ఆదివారం రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ప్రముఖ న్యాయవాది వైకే సమన్వయకర్తగా వ్యవహరించిన ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షుడు బండారు ఆనందప్రసాద్, వివిధ రంగాల చేనేత ప్రముఖులు పాల్గొన్నారు. మంగళగిరి వేదికగా జరిగిన ఈ సమావేశంలో ఈ ప్రాంతానికి చెందిన మాజీ మంత్రి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల మాట్లాడుతూ తమ కుటుంబం నుంచి లావణ్యకు అసెంబ్లీ టికెట్ ప్రకటించారని, చేనేత సంఘీయులు అండగా ఉండాలని కోరారు.
చేనేత జాతి మనుగడ కోసం అన్ని ప్రాంతాల్లోనూ సమావేశాలు జరుపుతూ వస్తూ ఉన్నారు సంఘ ప్రతినిధులంతా కూడా. అందులో భాగంగా ఈ రోజున మంగళగిరిలో ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల నుంచి కూడా రావటం, చర్చలు ప్రారంభించడం కూడా కొంత లేట్ అయినప్పటికీ కూడా సాయంత్రం వరకు జరుగుతుంది కాబట్టి తీర్మానాలు అనేవి ఖచ్చితంగా కూలంకుషంగా ఆలోచించి పరిశ్రమ మనుగడ కోసం, పారిశ్రామికుల యొక్క భవిష్యత్తు కోసం తప్పనిసరిగా మంచి తీర్మానాలు చేసి ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం మనకి తెలుగు రాష్ట్రాల్లో ఉంది. ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి చేనేత పరిశ్రమ అభివృద్ధి కోసం మన యొక్క నిర్ణయాలు ప్రభుత్వాలు అమలు చేసే విధంగా నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుందని చెప్పి సందర్భంగా రాజకీయంగా మా కోడలు అభ్యర్థిగా ఇవ్వటం జరిగింది. ఇప్పుడు మంగళగిరిలో పద్మశాలీలుగా గోలి వీరాంజనేయులు గారికి మొట్టమొదటి సీటు ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత 2 సార్లు ఎమ్మెల్యేగా నాకు సీట్ ఇచ్చారు పద్మశాలీలుగా. తర్వాత కాండ్రు కమలా గారికి ఇచ్చారు. ఆ తర్వాత దామర్ల ఉమామహేశ్వరరావు గారికి ఇచ్చారు. గంజి చిరంజీవి గారికి ఇచ్చారు. ఇవాళ మా కోడలు లావణ్యకి ఇచ్చారు. మధ్యలో ఒక 2 సార్లు ఇతరులు రావడం జరిగింది. కనుక ఏ పరిస్థితుల్లోనూ ఈనాడు కూడా మంగళగిరిలో రాజకీయంగా మనం ఎదురు లేకుండానే ఉన్నాం. దానికి కారణం ఏంటంటే ఒక విజయం సాధించినటువంటి వ్యక్తి పార్టీయే కాదు, మిగతా వాళ్ళందరి సహకారంతోనే ఇక్కడ విన్ అవుతున్నాం అనేది మనందరం కూడా గ్రహించాలి.
మున్సిపల్ చైర్మన్ మున్సిపాలిటీ వచ్చిన దగ్గర నుంచి కూడా ఈనాటి వరకు కూడా చేనేత వర్గాలే చైర్మన్గా చేశారు. ఇప్పుడు కూడా కార్పొరేషన్ అయింది. దాన్ని సాధించడం కోసం కూడా అందరి సహకారం కూడా తీసుకుంటాం. తప్పనిసరిగా రాజకీయంగా మంగళగిరి ఒక గుర్తింపు ఉండే విధంగా రాష్ట్రంలో ఉంటుంది. అట్లానే అన్ని ప్రాంతాల్లో కూడా చీరాల మనకు ఉండేటటువంటి పెద్దలు చెప్పారు, మదనపల్లి, ఇతరితర అనేక సెంటర్లు ఉన్నాయి. వాటిని మనం సాధించుకోవాలి అని అనుకున్నప్పుడు ప్రణాళిక ఉండాలి, పెద్దలందరి సహకారం ఉండాలి, రాష్ట్ర సంఘం ఉండాలి, వీళ్ళందరితో చర్చలు జరిపించాలి. ఆ ప్రాంతంలో సీటు కావాలి అని అనుకున్నప్పుడు ఇలాంటి సమావేశాలు జరపాలి, ప్రజలందరికీ కూడా తెలియాలి, వీళ్ళు సీటు కోసం బాగా ప్రయత్నిస్తున్నారు, ఇది తప్పనిసరిగా ఆలోచించదగిన విషయం అనే విషయాన్ని ఎంత పెద్ద కులాలు అన్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఆలోచించే పరిస్థితి ఆ రాజకీయ పార్టీకి రావాలి, వచ్చే విధంగా ప్రయత్నాలు చేయాలి.
రాజకీయాల్లో మన ప్రాధాన్యత ఏ విధంగా తగ్గిపోతుంది అనేది ప్రసాద్ గారు చెప్పారు. ఇప్పుడు నేను మున్సిపల్ చైర్పర్సన్గా కానివ్వండి, ఎమ్మెల్యేగా కానివ్వండి చేస్తున్నాను మంగళగిరిలో. మనం మంగళగిరిలో ఈ పదవులన్నీ చేస్తామంటే కారణం మన కుల బాంధవుల అండతోటే వాళ్ళకి ఇస్తే సీటు గెలిపించుకుంటారు అనే ఉద్దేశంతో మరి మేమేదో డబ్బులు ఖర్చు పెట్టేస్తాము, లేకపోతే మేమేదో వీర్లు సూర్లు అని కాదు, మన వాళ్ళని చూసే ఫ్యామిలీ మెంబర్స్ అంతా వీళ్ళు ఒకటిగా ఉండి ఐకమత్యంగా ఉండి పనిచేసుకుంటారు, మన సీటు విన్ అవుతుంది, పార్టీ గెలుస్తుంది అనే ఉద్దేశంతో మరి మనకి సీట్లు ఇవ్వడం జరుగుతుంది. చీరాల కానివ్వండి, మదనపల్లి కానివ్వండి, మరి ప్రొద్దుటూరు కానివ్వండి, ఇంకా చాలా చోట్ల కూడా మన వాళ్ళు గెలుపుని డిసైడ్ చేసే సంఖ్యలో ఉన్నాం. కానీ మనకి సీట్లు రాకపోవడం కారణం, సీటు వచ్చినా కూడా మనం గెలిపించుకోలేకపోవడానికి కారణం కొన్ని చోట్ల మనలో ఐకమత్యత లేకపోవడం అనేది నా ఉద్దేశం ఒకటి, అంటే ఓడిపోవడానికి కారణం. అసలు సీట్లు ఇవ్వడానికి పార్టీలు ఆలోచించడం కారణం ఏంటంటే మనలో ఉన్న ఆర్థిక పరమైన ఇబ్బందులు. రాజకీయాల్లో ఇప్పుడు ముఖ్యంగా రాజకీయాల్లో డబ్బే శాసిస్తుంది. మనం ఏదో చిన్నగా వ్యాపారం చేసుకుంటూ ఎంత సంపాదించినా ఎంతో కొంతమటుకే సంపాదించగలుగుతాం, కానీ మనమేం పెద్ద పెద్ద కాంట్రాక్టర్లం కాదు, మనకేం ఎక్కడి నుంచో డబ్బులు వచ్చి పడవు. ఎంతో కష్టపడి మనం సంపాదించుకున్నది మరి జనం మీద పెట్టాలంటే అవకాశం ఉండదు మనకి. మెయిన్ దీనివల్ల మనం వెనకబడిపోతున్నాం. మనం ఈ సంఘాలు పార్టీలు పదవులు కేటాయించుకోవడానికి ఒత్తిడి చేయటం ఒకటి, మరి కేటాయించిన తర్వాత అభ్యర్థిని గెలిపించుకోవడానికి ఐకమత్యంగా పనిచేయడం ఒకటి, మరి అదేవిధంగా ఆర్థికంగా కూడా మనం మన అభ్యర్థులు ఉన్న చోట సహాయం చేయగలిగితే సంఘాల నుంచి గెలుపుకు అవకాశం ఉంటుంది. అదే కాకుండా ఒక ఒరవడి అనేది సృష్టించగలుగుతాం అనేది నా ఉద్దేశం. ఎందుకంటే వీళ్ళు రాష్ట్రంలో ఎక్కడున్నా వాళ్ళ అభ్యర్థిని గెలిపించుకుంటారు, రాష్ట్రం అంతా ఐక్యంగా పనిచేసుకుంటారు వాళ్ళకి ఇస్తే అనేది మనం రాజకీయ పార్టీలకి తెలియజేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఆ విధంగా ఐకమత్యంగా ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఇబ్బందులు ఏంటనేది నేను లోపల ఉండి చూశాను కాబట్టి మన మంగళగిరిలో అయితే గెలుస్తున్నాం, చీరాల్లో ఎంత పర్సెంట్ ఉన్నాం మనం? చీరాల్లో 70% ఉన్నాం. ఎందుకు గెలవలేకపోతున్నాం? మనకి ఇస్తున్నారు, అక్కడ కూడా ఇస్తున్నారు, కానీ మనం గెలవలేకపోతున్నాం. ఆర్థికంగా బలంగా ఉన్న అభ్యర్థుల మీద గెలవలేకపోవడం ఒకటి. మన చొరవగా అంటే రౌడీయిజంగా కానివ్వండి, అవతల వాళ్ళు మనల్ని ఏ కూర్చోండి అంటే ఏంటి కూర్చునేది నువ్వు మాకు చెప్పేది అనే ఎదురు తిరిగి మనం ప్రశ్నించలేకపోవడం ఒకటి. అది కూడా మనలో ఉన్న పాట అని నేను అనుకుంటున్నాను. మరి మనం కూడా నువ్వెంత అంటే నువ్వెంత అని అనవలసిన పరిస్థితులు కొన్ని చోట్ల ఉంటాయి. మనమేం రౌడీయిజం చలాయించాలని కాదు, లేకపోతే సంఘ విద్రోహక శక్తుల్లాగా మారాలని కాదు. అవసరమైన చోట మనం గట్టిగా ఉండాలి. మరి మనందరం కూడా అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి. ఎక్కడున్నా ఏ ఊర్లో ఉన్నా మరి మన వాళ్ళు అభ్యర్థులు మన అభ్యర్థులు ఉన్న చోట అందరినీ కలుపుకుంటూ సమావేశాలు వేసుకుంటూ మరి ఆర్థికపరమైన ఇబ్బందులను కూడా ఒక చిన్న చేయూత అందిస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ప్రకటించిన మురుగుడు లావణ్య నా పెద్ద కూతురు, ఇద్దరు కలిసి పనిచేసుకుంటామని మరి పార్టీ వాళ్ళు మా పాపని అనౌన్స్ చేశారు. చెప్పారు మమ్మల్ని పిలిచి సీఎం గారు, ఇద్దరు పనిచేసుకొని అమ్మాయిని గెలిపించుకురండి అని. మీరందరూ కూడా సహకరించి మరి ఇక్కడ మీ వాళ్ళు ఉంటారు, అందరు ఇక్కడ వాళ్ళు కాకపోయినా మరి అవసరమైనప్పుడు మీరు కూడా రావాలని సహకారం అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందుబాటులో ఉంటారు. ఐక్యంతో మనం అందరం కలిసి చేసుకుంటామనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నాను. నా పేరు మురుగుడు లావణ్య. మీరందరూ సహాయ సహకారాలు నాకుంటాయని నేను ఆశిస్తున్నాను. అలాగే సమయం చాలా విలువైంది కాబట్టి ఇంతమటికి మాట్లాడుతున్నాను. మీ అందరి సపోర్టు నాకు ఉండాలండి. మీ అందరి సహకారం.
మంగళగిరికి చెందిన ఆప్కో మాజీ చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు మాట్లాడుతూ చేనేత వృత్తి మనుగడ, చేనేత కార్మికుల సంక్షేమం, అలాగే చేనేతలకు రాజకీయ ప్రాధాన్యం పొందాల్సిన ఆవశ్యకతను వివరించారు.
చేనేతలకు రాజకీయ ప్రాధాన్యత ఎలా వస్తుందండి? ఇప్పుడు మంగళగిరిలోనే ఉంది, ఒక వేవర్ కుటుంబానికి ఇచ్చాం బలహీనాలు. అవతలేమో నారా లోకేష్ పోటీ చేస్తున్నాడు తెలుగుదేశం పార్టీ తరఫున. గతంలో ఆల రామకృష్ణారెడ్డికి ఇచ్చాం, గంజి చిరంజీవికి ఇచ్చాం. అలా కాకుండా ప్రతి నియోజకవర్గం ఒక 5-6 నియోజకవర్గాలు, 10 అవసరాలు ఒక 5-6 నియోజకవర్గాల్లో రెండు పార్టీలు కూడా చేనేతలకు ఇవ్వండి అని చెప్పేసి ఒక స్లోగన్ కనుక మనం తీసుకెళ్ళినట్టయితే ఈ యొక్క రౌండ్ టేబుల్కి మనం చేసినటువంటి కృషి అనేది ఫలిస్తుంది. అంతేకాని మనం ఎన్ని మీటింగులు పెట్టుకున్నా కదిరిలో గంజికోట ప్రసాద్కి ఇస్తారు, మంగళగిరిలో కాండ్రు లావణ్యకి ఇచ్చారు, బుట్టా రేణుకాకి ఇచ్చారు. వాళ్ళ మీద ఓసీ వర్గాలు పోటీ చేస్తే ఆర్థికంగా ఉన్న చాట మన వాళ్ళకి అవకాశాలు లేవు. చాలా చాట్ల ఆర్థికంగా బలంగా ఉన్నారు వేవర్స్లో, కానీ అక్కడ మనకు అవకాశాలు లేవు. అవకాశాలు ఉన్న దగ్గర మనం ఆర్థికంగా బలంగా లేవు, ఆర్థికంగా బలంగా లేవు అంటే ఓటర్ పరంగా మాత్రం బలంగా ఉన్నాం. కానీ మనం ఎంత ఐక్యత అయినా కూడా రెండు వర్గాలు ఉంటాయండి. అందుకని దయచేసి ఏ నియోజకవర్గంలో 4 సీట్లు ఇవ్వండి, ఆ 4 స్థానాల్లో కూడా వేవర్స్ కుటుంబాలకు ఇస్తే మనం ఈ యొక్క రౌండ్ టేబుల్ పెట్టుకున్నందుకు సాధికారత సాధించినట్టు అవుతాం. ఎందుకంటే ఇప్పుడు మనం ఎన్ని మీటింగులు చెప్పుకుంటాం, ఒక ఉన్నత వర్గం, ఒక లేని వర్గం. పోయినసారి ఇచ్చారు సీట్లు అన్నీ పోయింది. అట్లా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో సంజీవ్ కుమార్ గారు కానీ, నేను కానీ, జగన్మోహన్ రెడ్డి గారికి మేము 1000 కిలోమీటర్లు పాదయాత్ర చేశారు. దానివల్ల కానీ పోతుల సునీత ఎమ్మెల్సీ, మురుగుడు హనుమంతరావు ఎమ్మెల్సీ, సంజీవ్ కుమార్ గారు ఎంపీ, ఆయన బోదాటి ఆయన ఒక తిరుమల తిరుపతి దేవస్థానానికి మెంబరు. ఇది కాకుండా ఇది చూసి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో కూడా పంచుమర్తి అనురాధ గారికి కూడా ఎమ్మెల్సీ ఇచ్చారు. అంటే 3 ఎమ్మెల్సీలు ఇవాళ ఉన్నాయి. దీన్ని తగ్గకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్. ఎందుకంటే మీరు ఏది పిలిపిస్తే మేము మీ వెనక ఉండడానికి మేము రెడీగా ఉన్నాం, రాజకీయ చైతన్యంగా ఉన్నాం కాబట్టి. ఇది ఒక్కటి మీరు గుర్తుంచుకోండి. ఈరోజు పెట్టిన సభ, ఈరోజు పెట్టిన రౌండ్ టేబుల్ కొంతమందే రావచ్చు. మీరు చేసే కార్యక్రమాలను బట్టే మనందరికీ ముందు ఉత్సాహం ఉంది. మన వాళ్ళకి సీటు కావాలి, మన వాళ్ళకి గెలవాలి, మన అనేసరికి ముందుకు వెళ్ళాలని ప్రతి ఒక్క మనిషిలో కూడా ఉందండి, ప్రతి కార్మికుడి దగ్గర ఉంది. కానీ నాయకత్వ లోపం. నేను గత 10 సంవత్సరాలకి రాయి గారికి కూడా చెప్పాను, ఇక్కడే ఉన్నారు దేవాంగ గారు, సంక్షేమ సంఘం స్టేట్ ప్రెసిడెంట్ మాజీ. అన్ని కులాలను కలపండి, దేవాంగులు అవ్వచ్చు, పద్మశాలి అవ్వచ్చు, ఒకటి వీర క్షత్రియ అవ్వచ్చు, కర్ణభక్తులు అవ్వచ్చు, ఇట్లా 5-6 కులాలు మనకు మేజర్గా ఉన్నాం. వీళ్ళని కలపండి, ఒక ఏకంగా రండి. మీకు మేము గొప్ప కాదు, మన వాట్సాప్లో మేము దేవుడికి చేస్తాం, మీరు దేవతలకు చేస్తాం, ఇవి కాదు కావాల్సింది మనకి. మనం మన వాయిస్ని రాజకీయ నాయకుల దృష్టికి ఎక్కడ తీసుకెళ్తాం అంటే సమూహంగా లేనిదే ఏ రాజకీయ నాయకుడు కూడా వినరు.
టేబుల్ సమావేశంలో పొన్నూరు మున్సిపల్ మాజీ చైర్పర్సన్ డాక్టర్ సజ్జా హేమలత, ఇంకా పలువురు చేనేత ప్రతినిధులు వివిధ అంశాలపై తమ అభిప్రాయాలను వ్యక్తపరిచారు.
ఏది లేరా నాయకులంటే? కాస్త వెనక్కి తిరిగి చూసుకోండి. ప్రగడ కోటయ్య గారు ఆయన చేనేత పరిశ్రమకి ఎంత చేశారు, చేనేత గురించి ఎంతగా మాట్లాడారు, జాతీయ అంతర్జాతీయ వేదికల మీద చేనేత పరిశ్రమ గురించి మాట్లాడిన మరి ఘనమైన నాయకుడు. ఆ జనరేషన్లో చెప్పుకోదగ్గ కొంతమంది రైతు నాయకులు ఉన్నారు, తర్వాత విద్యావేత్తలు ఉన్నారు. ఇటువంటి వారి మధ్యలో కూడా ఎంతో ప్రాముఖ్యత పొందినటువంటి నాయకులు మరి ప్రగడ కోటయ్య గారు. వారి జీవితం అంతా కూడా చేనేత వృత్తికి అంకితం చేశారు, చేనేత గురించే పనిచేశారు. అదేవిధంగా తర్వాతి కాలంలో మా మామయ్య గారు అయినటువంటి చీరాల మాజీ ఎమ్మెల్యే గారు డాక్టర్ సజ్జా చంద్రమౌళి గారు, ఆయన కూడా అసెంబ్లీలో చేనేత వర్గాల గురించి, చేనేత సమస్యల గురించి చాలా ఎక్కువగా మాట్లాడేవారు. అవి కొన్ని పుస్తకాలలో ఉన్నాయి. అంటే సమస్యలు అనేది కాలానుగుణంగా మారుతూ ఉన్నాయి. అప్పుడున్న సమస్యల నుంచి ఉన్నాయి. అసెంబ్లీలో మనం ఇక్కడ ఎన్ని వేదికలు పెట్టుకొని చేనేతకి గుర్తింపు రావాలని మనం ఎంత చెప్పుకున్నా కూడా మన మాటలు ఈ లోకల్ మీటింగ్స్కి పరిమితమైనంత కాలం చేనేత పరిశ్రమకు కానీ చేనేత వర్గానికి సంబంధించిన వ్యక్తులు కానీ ఏ గుర్తింపు ఉండదు. మన వాయిస్ ఎక్కడ వినిపించాలి అంటే అసెంబ్లీలో వినిపించాలి, పార్లమెంట్లో వినిపించాలి. ఆ విధంగా ఆయన అక్కడ చేశారు. ఎందుకంటే ఆయన ధైర్య సాహసాలు మనం చెప్పుకోవాలి. ఆయన ఉన్న పార్టీలో కూడా ఆయన ఏ చేనేత సమస్యల్ని పరిష్కారానికి కృషి చేసేవారంటే ఆ చేనేత ఉన్న ప్రభుత్వంతో, ఆయన ఉన్న ప్రభుత్వంతో కూడా గొడవలు పెట్టుకుని సాధించుకునేవాడు. మరి అంత పవర్ఫుల్ నాయకులు ఒకళ్ళు ఉన్నప్పుడు వారి నుంచి ఈ రోజున మనం స్ఫూర్తి పొందలేకపోతున్నామా?